హాయ్ అండి, ఈరోజు చికెన్ లెగ్ పీసులు తీసుకొచ్చుకున్నామండి ఒక కారు. ఇవి ఈరోజు చికెన్ లెగ్ పీసులు వండుతా. ఫస్ట్ అయితే పసుపు వేసుకుందాము. అల్లము వెల్లుల్లి పేస్టు ఒక చెంచా వేసుకుందాము. కారము ఒక 2 చెంచాలన్నర వేసుకుందాము, సరిపోద్ది. సాల్ట్ ఒక చెంచా వేద్దాము. ఇది అన్ని మసాలాలు కలిపి పట్టిన ధనియాల పొడి. ఒక చెంచా చికెన్ మసాలా వేసుకుందాము.
పెద్దపల్లి మళ్ళీ అయితేనా?
ఇప్పుడు ఇందులో ఒక టమాటా వేసుకొని ఇదంతా కలిపి కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. ఇదంతా ఈ ముక్కలకు పట్టించి ఈ పీసులకు మొత్తం ఇట్లా లెగ్గిన్స్ మొత్తం ఇట్లా పట్టియాలి.
కేసీఆర్
అన్నిటికీ పట్టించి ఒక పావు గంట సేపు పక్కకు పెట్టుకుందాము. ఇట్లా పట్టించుకోవాలి.
లేదనుకోవాలి.
మొత్తము ఇట్లా ఈ లెగ్గిన్స్ మొత్తం ఈ పీసులకు పట్టియాలి, అంతా పట్టియాలి. ఇట్లా మసాలా, ఈ కారం, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా పట్టించి ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఇది ఇప్పుడు వండడం స్టార్ట్ చేద్దాము కూర. ఒక 3 స్పూన్లు వేసిన నూనె. ఫస్ట్ అయితే కొంచెం ఇట్లా ఎల్లిపాయ దంచేసుకోవాలి.
ఇది అంటే చికెన్ కాకపోతే బండి అంటారు కానీ
ఎల్లిపాయ వేగినాక ఇట్లా మసాలా వేసుకుందాము.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము. ఫస్ట్ మనం కొంచెం లెగ్ పీసులకు పట్టించినాం కదా, పసుపు, ఉప్పు, కారం అన్నీ ఇందులో కొంచెం వేసిన. ఈ ఉల్లిపాయలు ఇట్లా వేగినాక ఈ లెగ్ పీసులు ఇందులో వేసుకుందాము. ఈ మసాలా కూడా ఇందులోనే వేసుకోవాలి.
దూరం మొత్తం వచ్చింది. ఎందుకు?
ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్
పాపలు మళ్ళీ కొత్త 50 లక్షలు పెట్టుకోవాలంటే 50 కోట్లు
ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అంతా ఈ మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా ఈ పీసులకు లోపల దాకా మంచిగా ఉడకాలి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు
నీకు ఏది ఇష్టం?
ఇట్లా పీసులు మంచిగా ఇట్లా ఫ్రై కావాలి.
నాకు మటన్ ఇష్టం.
ఇట్లా నూనె అంతా ఫ్రైకి వచ్చేదాకా ఈ ఫ్రై కావాలి. చూడండి, నూనె పైకి వచ్చింది కదా, ఇట్లా పైకి వచ్చేదాకా ఇవి మంచిగా ఫ్రై కావాలి.
ఇప్పుడు ఇందులో కొంచెము
కిలో తెచ్చిన
వాటర్ వేసుకుందాము.
ఒకటే వస్తుందా నాకు? సరే ఇవాళ అవుతుందా? నిన్న ముగ్గురు వచ్చిండ్రు, నీళ్ళు తాగిండ్రు.
ఈ వాటర్తో ఈ మంచిగా ఉడకాలి.
మళ్ళీ ఆయన బీరు తాగి నేను ఏదో బీరు బీరు వచ్చిన డబ్బాలు తెచ్చిన. ఇక తాగుతారు, తిన్నారు. అయితే ముందాకి
మూత పెట్టుకుందాం.
తాగుతారు ఇంట్లో, తాగదు ఇంట్లో తాగుతారు.
ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసుకుందాము. ఇది కలుపుకుందాము. ఇప్పుడు ఈ కర్రీ అయితే ఉడికిందండి. ఇట్లా చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ఉడికినట్టే. కొంచెం ఎసరేసి ఇట్లా ఉడికించిన నేను. మొత్తం ఇట్లా లెగ్గు ఫ్రై చేయలే, ఇట్లా కొంచెము వాటర్ వేసి ఉడికించిన. కొద్దిగా చల్లగా అయిందంటే ఈ సూపు కూడా ఉండదు. ఈ కొత్తిమీర వేసినాక కూడా కొద్దిసేపు ఉడకాలి. నేను వండిన ఈ కూర కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మా తెలంగాణలో మా ఇంట్లోనైతే ఇట్లే వండుకుంటామండి ఈ వంట. ఏ వంట అయినా అంటే ఈ ఫ్రై కూడా చేస్తా కానీ ఈరోజు చేయలే. ఇట్లా కూర వండుదాం అన్నట్టుగానే వండిన. ఈ లెగ్గులు ఒక్క లెగ్ వేసుకుంటే సరిపోద్దండి, చాలా టేస్ట్గా కమ్మగా తినొచ్చు. చూసిర్రు కదా ఎట్లా వండినా. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.
నైట్ వర్షం పడ్డదానే.
చూడండి ఇట్లా ఉంటుందండి.
మోటార్ కరెంట్ వేసి మోటార్ నీళ్ళు కడితే అయిపోతుంది.
చల్లగా అయింది కదా, ఇప్పుడు చల్లగా అయినాక ఇట్లా ఉంటుంది. ఈ సూపు కూడా ఉండదు, కొంచెం చిక్కగా ఉంది కదా, ఈ సూపు కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక్క లెగ్గు కొంచెం సూప్ వేసుకుంటే మనం సరిపోని అన్నం తినచ్చండి.
ఎందుకు ఇప్పుడు బావిలో బావి ఉంది కదా,
మళ్ళీ చెప్తానని అనుకోకండి, ఒకసారి చల్లారినాక మీకు చూపిద్దామని. ఆవిరిగిన కనపడలే కదా, అందుకే మళ్ళీ పెట్టిందండి వీడియో.
నీళ్ళు వెళ్ళే ఇప్పుడు బావిలో కూడా వెళ్ళాయా?
చూడండి. బాయ్ అండి, ఉంటానండి.